తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణం అవుతాయి. స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో ఎప్పటికీ డబ్బుకి కొరత ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. ఎందుకంటే సూర్యుని మోహాన నీళ్లు చల్లినట్టు ఉంటుంది. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి, కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంట గదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషం కాలం. ఆ సమయంలో ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. పూజ గదిలో ఒకే దేవుడికి చెందిన రెండు పటాలను ఉండకూడదు. ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక్క కుందితో దీపం పెట్టే వాళ్ళు మూడు ఒత్తులు వేసి పూజ చేయాలి. రెండు కుందులు లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు ఒత్తులు వేస్తే సరిపోతుంది. రోజూ దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము, నోము సమయంలో దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడి గుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు, మీ వెంట కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి, ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే ముందు రోజు గుడ్లు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి, దాని ప్రభావం ఇంకా ఎక్కువ. శనివారం రోజు నలుపు వస్త్రాలను ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి.
పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. పొరపాటుగా ఉమ్ము అందులో పడితే ఆది మహాదోషం. ఇంటి ముంగిటలో తమలపాకు చెట్టు ఉంటే తోటలో ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లి మైలు గాలి తగలకూడదు. ఇంటి ముందు అరటి చెట్టు ఉంటే మంచిది. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు. పొద్దుపోయాక తులసికి నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడుగా భావించాలి. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకును బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులను పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు వేసుకోకూడదు. పిన్నీసులు కూడా ఉండకూడదు. దేవుడికి వాడిన పసుపును మంగళసూత్రంకి పెట్టుకుంటే సుమంగలిగా ఉంటారు. ఎప్పుడూ అపశకునాలు మాట్లాడకూడదు. ఎందుకంటే తథాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు, నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే డబ్బుకు కరువు లేకుండా ఉంటుంది. స్నానం చేసి తుడుచుకున్న టవల్ను ఇంటి తలుపు పైన వేయకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను ఉతకకూడదు. మంగళవారం, శుక్రవారం గోర్లు తీయకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. తినేటప్పుడు తుమ్మితే చేతులు కడిగి మళ్ళీ తినాలి. వెండి వస్తువులను బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తిని మిగిలినవి ఎవరికీ పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకు పెట్టకూడదు. ఎవరికైనా ఇచ్చిన డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అలా చేస్తే ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలంలో స్నానం, భోజనం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. ఉదయం లేవగానే అద్దం చూడకూడదు, తల దువ్వకూడదు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు. ఇవన్నీ మనము పాటించాల్సిన కనీస నియమాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.